పంచాయతీలో పెడతా మనోడా, మనోడా, పంచాయతీలో పెడతా మనోడా, మనోడా. నీవు నాలుగు నీవు నాలుగు
నా తగిలి చెబుతున్నా, నా తగిలి చెబుతున్నా.
చంపేస్తా, చంపేస్తా. దేనికొచ్చా నా దగ్గరికి నువ్వు? ఏ దేనికొచ్చా?
ఏం సీరియస్గా ఉన్నా?
సీరియస్ కొండక యూట్యూబ్లో పెట్టావు నా బొమ్మలు.
ఎందుకు?
మరి మా వాళ్ళు మా తమ్ముళ్ళు అందరూ తిడుతున్నారు లంచ కొడక.
నేనా?
మరి దేనికి నువ్వు చేస్తున్నా?
నేను ఎప్పుడు పెట్టాను నీ బొమ్మ?
నేను ఊరికి వెళ్దామని కాయలు కోసుకెళ్దామని వస్తే మళ్ళీ ఏడు తగలు పడ్డావు పనికి మళ్ళీ ఎదవా. వెళ్ళిపో నువ్వు, వెళ్ళిపో నువ్వు. నా దగ్గరకు వచ్చావు లంచ కొడక చంపేస్తా పట్టు. నా దగ్గరకు వచ్చావు లంచ కొడక చంపేస్తా పట్టు. లేకుండా పనికి మళ్ళీ ఎదవా.
ఎవరు పెట్టారు యూట్యూబ్లో? ఎవరు పెట్టారు?
ఎవరు నువ్వే పెట్టింది. ఏడ పోయినా కూడా అమ్మ యూట్యూబ్లో పెట్టావంటారా? బట్ట ఎవడో పెట్టాడు నాకు తెలియదయ్యా. ఆడ కొత్త రేలేస్తాను అటు కనుక్కున్నాను చెప్పాను అన్న. ఇప్పుడు కనపడ్డావు నువ్వు ఏదో లంచ కొడక.
ఎవరు పెట్టి ఎవరు పెట్టింది? ఎవరు పెట్టింది అన్నా?
ఎవరు నువ్వో పెట్టింది నువ్వురా పనికి అన్నాడా?
నేను పెట్టానా? నేను
వెళ్ళిపో నువ్వు, వెళ్ళు వెళ్ళిపో నువ్వు, వెళ్ళిపో నువ్వు. నా కాడకు రాబాకు నువ్వు. నేను కాయలు కోసుకుందా ఊరికి వెళ్దామని చెప్పాను వచ్చే.
ఏంది ఎక్కువ మాట్లాడుతున్నా?
ఏంది ఎవరు అడిగే ఎవరు అడిగి పెట్టా? యూట్యూబ్లో ఎందుకు పెట్టా? నేను పెట్టమన్నానా?
ఎవరు పెట్టారు? నేను పెట్టానా?
నేను పెట్టమన్నాను నిన్ను?
నాకేం అవసరం నేను పెడతానికి?
ఏం ఎందుకు పెట్టావా? ఎదవా తీసేసినాడా? గుత్త పగలు కొడతా నా మనవడా, గుత్త పగలు కొడతా నా మనవడా.
బూతులు తిట్టమాక.
కొచ్చేలా కొడక ఎగిరిదంతా నా మనవడా నిన్ను ఎగిరిదంతా.
బూతులు తిట్టావనుకో
ఎంత ఎగబడతావు పడతావు ఎగిరితన్నేనా?
పోలీస్ స్టేషన్ లేకపోతే ఎత్తుకెళ్ళి నిన్ను.
ఎవరు నిన్ను పట్టిస్తా పోలీసులకి?
ఎందుకు?
నన్ను పని చేసుకుంటే ఇక్కడ పెట్టాడండి అని వాళ్ళకి పెట్టి గుద్ద రాలేపిస్తా పనికి వాళ్ళు ఎదవా.
ఎవరు నువ్వు చూసావా? నేను నేను పెడతా, నువ్వు చూసావా?
ఎవరు ఎవరు మందరూ ఎందుకు అడుగుతున్నారు? దేనికి అడుగుతున్నారు?
ఏం అడిగారు నిన్ను?
దేనికి అడుగుతున్నారా మనవడా? రే కొచ్చేలా కొడక చంపేస్తా నిన్ను, చంపేస్తా నిన్ను, చంపేస్తా, చంపేస్తా దొంగ లంచ కొడక.
తగులుతుంది. ఆగు ఆగు.
పంచాయతీలో పెట్టి ఇది ఎటు చేస్తాడు యూట్యూబ్లో పెడుతున్నాడు. అందరూ ఎవరైనా ఎల్లు కాడల్లా ఇట్లా అడుగుతున్నారు నన్ను.
నిన్ను అడిగారా?
నన్ను అడుగుతున్నారు.
అసలు నిన్ను ఎవడు పెట్టి మేము పెట్టామా?
నువ్వు ఎవడు పెట్టాడు?
మాకేం అవసరం నేను పెడతానికి?
మరి ఎందుకు అడిగారు? దేనికి అడిగారు?
నువ్వేమన్నా పెద్ద యాక్టర్వా లేకపోతే ఏమన్నా నువ్వేమన్నా ఆస్కార్ అవార్డువా?
ఎవరు? నేను ఏటర్ను కాదు, ఇంకోళ్ళు కాదు. దేనికి పెట్టా?
నిన్ను పెట్టాను నేనా? నువ్వు చూసావా?
నన్ను పెట్టావు అడుగుతున్నారు.
ఎవరు అడిగింది?
ఎవరు? నా బొమ్మ కనపడతారు అందరికీ.
ఎవరు అడిగింది?
అమ్మా నువ్వు యూట్యూబ్లో పెట్టా, ఆడెవడు పెట్టాడా నేను గుద్ద పగలు కొడతాను కనుక్కునని చెప్పన్నా.
ఎవరు పెట్టింది?
ఎవడు?
ఎవరు?
నువ్వే. ప్రతిసారి ప్రతిసారి నువ్వే కనపడుతున్నావు. ఎవడెవరు రాలా? నేను పెట్టానంటావు లంచ కూడా పనికి మాలినవాడు తీసేస్తున్నాడు కుక్క గుడపక్కల నా మనవడా. ఎవరో తెచ్చేది
ఇవన్నీ కాదు కానీ నువ్వు చూడు యూట్యూబ్లో పెట్టాల్సిన అవసరం లేదు మాకు.
సరే కుక్కలు పట్టిన నా మనవడే ఉండవురా నువ్వు?
నువ్వు ఎందుకు పోతున్నావు నువ్వు?
కుక్కలు ఏది కుక్కలు పట్టేవాళ్ళు లేకుండా ఏదో లంచ కొడక వాడు మాకు కుక్క మాకు నాన్న మనవడా. స్టేషన్కి వెళ్దా పద, స్టేషన్కి వెళ్దా పద. నా కాయలు కోసుకొని తీసేస్తున్నా కుక్క. వెళ్ళిపో నువ్వు, వెళ్ళిపో, వెళ్ళిపో.
ఏయ్ కొట్టమా కాగు.
నా కాడికి వచ్చావా
అది నీవే పంచాయతీలో కేసు పెట్టారుపా.
నిన్ను పెట్టేస్తా నేను.
నేను పిల్లకాయలకి కాయలు అమ్మి నువ్వు రోగాలు వచ్చి చేసావు అని చెప్పి నువ్వు నాకు కావాలని కాదు కావాలని చెప్పి నా మీద రివర్స్ అవుతావు నువ్వా?
నాకు కాదు. ఎవరు నేనా? ఒరిజినల్ కాయలు తీసుకెళ్ళి అమ్ముతున్నా, తీసేస్తున్నాడా? ఒరిజినల్ కాయలు అమ్ముతున్నా నేను. కుక్క నీ మీదే పెడతా, నువ్వే తీస్తున్నావు.
నా మీద రివర్స్ అవుతా? అసలు నిన్ను ఎవడు యూట్యూబ్లో ఎవడు పెడతాడు నిన్ను?
ప్రతి వాళ్ళు మై నువ్వే టీవీలో పెట్టావే, నేను చూస్తున్నా మేము అంటున్నాడు. తీసిన నా కొడుకు ఎవడో నేను కొత్త బాగలు కొడతానన్నా.
నేను ఎందుకు తెస్తామమ్మా?
నువ్వే రే ఎవడు తెస్తున్నాడు?
నేను ఎందుకు తెస్తాం మేము? మాకేం అవసరం నేను తెస్తా.
ఎవడు పంచాయతీలో పెడతాపా? ఆ పంచాయతీలో పెడతాపా మనోడా, మనోడా, ఆ పంచాయతీలో పెడతాపా మనోడా, మనోడా.
అరే
చెప్ప రేయ్ నేను కొత్త రేలేస్తాను మనోడు. నా కాడికి వచ్చావని నిన్ను నిన్ను నా కాడికి వచ్చావా?
ఆగు,
పద వెళ్దాపా, పద పద.
ఆడకే
రేయ్ తర్వాత తీసుకుంటావు కదా సంచి, నీ ఎవరు జుట్టు పట్టుకుని లాక్కెళ్ళిపోతాపా, జుట్టు పట్టుకుని లాక్కెళ్తాపా.
ఆగు, ఆడకే ఆగు. ఎవడు పెట్టాడు? ఎవడు పెట్టాడు చెప్పు.
ఏ లంచ కొడిపేట యాదవ తీసేసినాడు కుక్క.
నాకు నాకేం అవసరం నీతో? నాకేం అవసరం చెప్పు అంటున్నా.
పది వెళ్దాపా.
నాకేం అవసరం నేను పెట్టాలని?
ఎవడు పెట్టాడు? ఎవడు పెట్టాడు? ఎవడు పెట్టాడు? పా కొత్త పగలు కొడతాను.
నేను నిన్ను పెట్టలా, నేను పెట్టలేదు. కానీ నువ్వు కాయలు కోసావని చెప్పి నీ మీద పంచాయతీలు అక్రమన్నారు.
పంచాయతీకి వెళ్తాపా. రే పెద్ద మనుషులకి పెద్ద మనుషుల్లో పెట్టి ఏమైనా చర్య తీసుకుని నేను పోలీసులకు పట్టించి గుద్ద గుద్ద నేలేపిస్తా నిన్ను.
ఎందుకు? ఎందుకు
ప్రతి వాళ్ళు ఆ ఊరికి వెళ్తుంటే ఈటీవీలో తీసావా అవి తీసావంటా, మరి వాడెవడో కొత్త పగలు కొడతాను కనుక్కునే చెప్పన్నపా.
నేను నేను ఈ కాడకి ఎందుకు మజ్జిగ కోసం వచ్చాను నేను?
రేయ్ నువ్వు మజ్జి మజ్జిగ కోసం వచ్చావు, ఎట్ట తీసావు? మజ్జిగ అన్నా మామూలు మజ్జిగ తాగా. నన్ను పొలంలో పని చేసుకుంటుంటే కాయగూరలు అమ్ముకుంటుంటే వేరే చోటుకి వెళ్తుంటే ఎంటాడేవో సైతాన్లాగా లంచ కొడక, ఎంటాడేవో సైతాన్లాగా లంచ కొడక.
అవన్నీ పెట్టారా?
నీతోనే మాట్లాడ దడత్న గారు కొత్త ముసుగు తెంగు పెట్టావు.
అవన్నీ పెట్టారా?
ప్రతి వాడు అడుగుతున్నాడు, ప్రతి వాడు అడుగుతున్నాడు.
ఎవరు పెట్టింది? మేము పెట్టలా, మేము పెట్టలేదని చెప్పాంగా.
ఎదవా ఎవడు పెట్టాడు?
నువ్వు తగాదాడమాక.
తీసేస్తున్నాడా? ఎవరు పెట్టాడు? దేనికి పెట్టాలా? నా గురించి నువ్వెందుకు?
అసలు నేను ఎందుకు పెట్టానమ్మ నిన్ను?
రే పది మంది చూసి మా ఇంట్లో వాళ్ళు నా తమ్ముళ్ళు కూడా నన్ను కొడతామంటున్నారు. పద నువ్వు నీకెళ్ళి చూస్తుంటే నీకెళ్ళి చూస్తే బీపీ వెతికిపోతున్నా దొంగ లంచ కొడక.
కాదు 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 నేను
ఎవరు పరువు తెస్తావరా?
అబ్బా
ఎవరు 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 పరువు తెస్తా? ఎవరు పరువు? రక్తాలు కాత వెళ్ళాలి లంచ కొడక. నీకోసము ఎన్ని రోజులు నుంచి ఎదురు చూస్తున్నాను రా. ఇవాళ వచ్చావంటున్నావు.
సరే ఆగు, నువ్వు కొట్టు చదువుతా. నిన్నెవరు మేము పెట్టలా.
రేయ్ ఇదిగో నేను వేసి కొట్టానా ఒళ్ళు చిట్లు పోయింది, వేసి కొట్టానా ఒళ్ళు చిట్లు పోయింది.
మేము ఎందుకు పెట్టావు నిన్ను? మేము పెట్టామా? మేము పెట్టామా?
తీసేరా యూట్యూబ్లో పెట్టావు, యారు పెట్టావా? వెళ్ళి తీసేయాలి నువ్వు మర్యాదగా.
ఆగు,
నిన్ను పెట్ల కొడతా, నిన్ను పెట్ల కొట్టేస్తా.
సరే ఆగు. నిన్ను పెట్టారా?
అది ఎవరు అడుగు ఎందుకు అడుగుతున్నారు?
యూట్యూబ్లో పెట్టారా?
దేనికి అడుగుతున్నారు?
అసలు నువ్వేనా?
ఎవరు?
నువ్వేనా?
మరి నేనే అడుగుతుంది బయటికి వెళ్తుంటే మా ఇంట్లో వాళ్ళు కూడా అడుగుతున్నారు, మా తమ్ముళ్ళు.
ఏమని అడిగారు నిన్ను? ఏం అడిగారు? ఏం అడిగారు? ఏం అడిగారు?
అమ్మా నువ్వు టీవీలో ప్రాంకులు తెస్తున్నావు, నువ్వు మేము చూస్తున్నాం మా రోజు. దేనికి ఏమని పెట్టారా?
ఏమని పెట్టారు? ఏమని పెట్టారు?
నువ్వు తీస్తున్నావు కంటే ఆడెవడో నాకు తెలియదు అయ్యా. మా మజ్జిగని చెప్పన్న తాగాను నేను, మరి దొంగతనంగా తీసి తీసి పెడుతున్నాడు కానీ నాకు తెలీదు అని అన్న. అది ఎవడాడు?
అది నువ్వు కాదు ఊరుకో, నువ్వు కాదు, నువ్వు కాదు అంటే ఇగో ఇవన్నీ కాదు.
ఎందుకు అడుగుతున్నారు బయటికి వెళ్తే? దేనికి అడుగుతున్నారు చెప్పు, మర్యాదగా చెప్పు నువ్వు.
నువ్వు ఆ పిల్లకాయలకి కాయలు మేము ఈరోజు అంటే పద వెళ్దాం ముందా.
ఎవరు ఒరిజినల్ కాయలు అమ్ముతున్నారా? తీసేస్తున్నాడా? ఒరిజినల్ కాయలు అమ్ముతున్నారా? పనికి మళ్ళీ ఎదవా కుక్క పోయి వెళ్ళిపోతాను పా. నువ్వు పంచాయతీకి బాధ, నువ్వు పంచాయతీకి బాధ.
ఏంది ఎవరు?
నీ వాళ్ళు ఎవరైనా పెట్టుకో, నీ బంధువులు ఉంటే యూట్యూబ్లో పెట్టుకో. నన్ను ఎందుకు పెడతావు?
నేను నిన్ను ఎందుకు పెట్టాను?
నువ్వు ఎవడురా?
నేను నేను ఎందుకు పెట్టాను?
నీకు నాకు సంబంధమా?
నేను నిన్ను పెట్టలా. నువ్వు మర్యాద మాట్లాడిపోయానుకో, ఇగో నీకుంది చదువుతున్నాయిక.
పెట్టిన లంజా కొడుకు ఎవడు పెట్టాడు? నీకుంది ముందు, రేయ్ నీకుంది, ఇదిగో రేయ్ నీకుంది గుండె పగిలిపోయింది నా పట్ట.
అదిగో తగలుతున్నాయి అయ్యి. ఎవరిని కొడతా?
ఇదిగో రేయ్ నీకుంది గుండె పగిలిపోయింది నా పట్ట.
తగలుతున్నాయి అయ్యి. ఎవరిని కొడతా?
ఆ ముక్కలు ఆవిడ కానుకుంటే వెళ్ళాలని ఆ గుండె పగలు కొడతా దొంగ నా పట్ట.
నువ్వు బూతులు బూతులు తిట్టావనుకో చదువుతున్నాయి, పోలీస్ స్టేషన్లో కేసు పెడతా.
రేయ్ నిన్ను పెట్టి కుత్తరాలే పెడతా, నిన్ను పగలు కొట్టి, నీ గుండె పగలు కొట్టి ఇట్లా యూట్యూబ్లు చేస్తున్నాడండి సారు, చేస్తున్నాడు సారు.
ఏమని చెబుతా నా మీద నువ్వు? నీ
ఈ లంచ కొడుకుని గుద్ద రాలేసి తీసుకొచ్చాను నేను, ఆయన వాళ్ళకి అప్పచెప్తాపా.
అసలు నీ మీద నాకెందుకమ్మా? నేను పంచాయతీలో పని చేస్తున్నా, నువ్వు కూరగాయలు ఆ దొంగ కూరగాయలు
ఎవరు కూరగాయలు అమ్ముకుంటారా? అనేకమైన పనులు చేసుకుంటా, నీకేం పని?
నిన్నేం పెట్టానా?
ఎవడు పెట్టాడు? ఎవడు పెట్టాడు?
నాకేం పని?
నీ తల పగిలిపోయింది లంచ కొడతా. మాట్లాడేవా? మూతి మీద కొడతా. రేయ్ కొడతా, మాట్లాడు.
ఏంది?
నోట్లో మాట వచ్చిందా? పగిలిపోయింది, దౌడు పగిలిపోయింది. ఇదిగో ఎట్లా ఉందో చూడు ఇది.
సరే నేను ఆయన తీసుకొస్తా, మా మేనేజర్ నాకు మా మేనేజర్ని తీసుకొస్తా నేను మా మేనేజర్ని తీసుకొస్తా.
ఎవడు ఎవడు తీసుకొస్తా పో. ఎవడు మేము మొగుడు తీసుకురా పోండి మనవడ.
ఆయన తీసుకొస్తా.
రే ఇసిరాయి, రే రే ఇసిరాయి, రే రే
నా తగిలి చదువుతున్నా, నా తగిలి చదువుతున్నా. దెబ్బ తగులుతుంది.
దెబ్బ తగలటం కాదు.
అరే
రే
ఏ నువ్వు
ఏంది కాదు, నువ్వు వెళ్ళిపో, మూసుకుని తెంగు.
తగులుతుంది. అరే ఆగు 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 ఆగు, అసే ఆగు చెబుతా. నువ్వు పంచాయతీలో తిరుగుతావా?
ఎవరు
నువ్వు కాయలు అమ్ముతావా? నువ్వు కాయలు అమ్ముతావా?
తిరుగుతాను, అమ్ముకుంటాను. ప్రాంకులు ఎందుకు చేయాల?
నీ ఎవరు పెట్టావు నిన్ను?
యూట్యూబ్లో ఎందుకు పెట్టా?
మేం పెట్టావా?
ఎవరు పెట్టాడు?
మాకేం సంబంధం?
ఎవడు పెట్టాడు?
నేను ఎందుకు పెడతాను నిన్ను? నేను పెట్టానా?
ఎవరు ఎందుకు అడుగుతున్నారు? మా వాళ్ళు కూడా అడుగుతున్నారు.
నువ్వు పెట్టాను.
నువ్వు పెట్టావు, నువ్వే పెట్టావు, ఎవడు పెట్టలా? నీ పేసు అదే. అదేంట్రా కొద్దియాలంటే కొడక, పనికి మాలోడా, దూడ మొఖమోడా, కుక్కలు పట్టా నా మనవడా, కుక్కలు పట్టా నా మనవడా.
సరే ఇవన్నీ ఇవన్నీ రికార్డ్ చేసి పోలీస్ స్టేషన్ పిత్తా, పోలీస్ స్టేషన్ పిత్తా.
ఎవరు ఎవరు నేను నేను పెట్టేస్తాను పనికి మాలోడా.
బూతులు తిడుతున్నా ఎందుకు నువ్వు?
రే తిడతా నేను, నువ్వు చేసిన పనికి, నీ చేసిన పనికి.
ఎందుకు తిడతా నువ్వు? గుండు గీరత్తా చదువుతాను నీకు.
ఎవరు నిన్ను గిరెత్తారు? రే రే రా నువ్వు, రా రా పద నువ్వు, పద నువ్వు పద. రే నువ్వు పద, నీ మర్యాద చెబుతున్నాను మనవడా.
నేను పెట్టలేదు చదువుతుంటే నేను అరే నేను పె
ఎవడు పెట్టలేదు అంటాడు, ఎవడు పెట్టలేదు, ఎవడు పెట్టలేదు, పద పదరా.
సరే నువ్వు ఇగో ఎట్ట కొట్టి చదువుతా, మా వాడిని తీసుకొస్తా, మా మేనేజర్.
రే నువ్వు పద, మర్యాద పద, తీసుకురా.
నువ్వు
రే
మా మేనేజర్ని తీసుకొస్తే కొంటా నువ్వా?
ఎవరు ఉంటా కూడా దానికి వెళ్తాను, నేను ఏడే ఉంటా, ఊరు కూడా బాను చెట్ల కాడ ఉంటాను.
సరే మీ ఊరు వెళ్దాము. నేనేం చెబుతా ఏం నువ్వు నేను కాదంటే
రే నేనెవరు భయపడను, చెట్ల కాడ ఉంటా, ఊరు కూడా వెళ్ళను, ఏడే ఉంటా.
అసలు నిన్ను ఎవరు పెట్టారు?
ఎవరు తీసుకొస్తా తీసుకురాపో.
నిన్నేం పెట్టలా, నేను పెట్టలే నిన్ను.
ఎవరు? నువ్వే పెట్టింది ఎదవా, నీ పేసి ఆడుంది, నీ పేస కొరకానా పట్ట పో ఎల్లు.
అసలు నువ్వు కనపడ్డావా?
కనపడ్డాని జనం ఎందుకు అడుగుతున్నారు?
నీకు కానొచ్చిందా?
పద వెళ్దాపా.
నువ్వు చూసావా?
నేను చూసా చూశాను రా ఎదవా, నా ఫోన్లో కూడా వచ్చినాయా?
నేనా నేనా నేను పెట్టలా, నేను నేను పెట్టలేదని చెప్పాను నీకు.
నువ్వే నీ పేసే కనపడుతున్నాడా? గుత్త పగలు కొడుతున్నా మనోడా. రేయ్ గుత్త ముసుగు పద
నువ్వు బూతులు తిట్టావు, నాలుగు గోపెత్త చదువుతున్నా.
నీ నీ నాలుగు కొత్త లంచ కొడతా.
నువ్వు
నీ నాలుగు
నువ్వు
నీ నాలుగు
ఎందుకు ఎందుకు తిడతావు నువ్వు?
తిడతారా నేను? పద నువ్వు పద, మర్యాద పద.
సరే నువ్వు ఎట్టాగే తిట్టు చెబుతాను, నేను ఖచ్చితంగా తీసుకెళ్ళి జైల్లో పడేపించి బూతులు తిట్టావని చెప్పి
ఎవరు నిన్ను పడేపిస్తా, నిన్ను పడేపిస్తాను రే. నీ మర్యాద చెబుతున్నా, ఏదో లంచ కొడక తీసేసినాడా?
నే సరే నేను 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 పెట్టలేదంటే నేను పెట్టలేదంటే
ఎవరు నేనే పెట్టలేదు, నువ్వు పెట్టలేదు అనుకో చర్య తీసుకో నువ్వు నా గురించి.
అసలు నిన్ను ఎవడు పెడతారు?
రే నువ్వెందుకు పెట్టావు?
నిన్ను పెడతారా?
నువ్వెందుకు పెట్టావు? మీ వాళ్ళు బంధువులు పెట్టుకో, నీ బంధువులు ఎవరన్నా ఉంటే, నీ చుట్టాల పక్కాలు ఉంటే పెట్టుకో.
అసలు నిన్ను నేను పెట్టలా, నేను పెట్టలా, నిన్ను నేను పెట్టలేదు చెప్పానా?
నేను ఎవరిని, నీకు నాకు సంబంధం ఏంది? పెట్టే పైసలకి రే మా ఇంట్లో వాళ్ళు ఇంట్లో వాళ్ళు అసలు ఊరుకోవట్లేదురా, చూసి ఊరుకోవట్లేదు దొంగలు వచ్చి పద పదరు నువ్వు.
పెట్టు ఆగు. ఎవడు పెట్టాడు? ఎవడు పెట్టాడు నిన్ను? నువ్వు అసలు ముందరా నువ్వు రా, స్టేషన్కి వెళ్దాంరా. నువ్వు పిల్లకాయలకి
ఎవరికి నువ్వు పద పదరు రేయ్ లంచ కొడక.
నువ్వు పిల్లకాయలకి
రేయ్ ఇదే.
సరే ఆగు, నువ్వు ఎవరిని తెలుస్తా.